నేను 6th class నుండి 10th class వరకు రాజమండ్రికి దగ్గరలో ఉన్న ఒక పల్లెటూరులో చదువుకున్నాను. ఇప్పుడంటే అవన్నీ సిటీలో కలిసిపోయినాయి, కానీ అప్పుడు రాజమండ్రి దూరంగానే ఉండేది. వెళ్ళడానికి ఒక 3 కిలోమీటర్లు, రావడానికి ఒక 3 కిలోమీటర్లు, 6 కిలోమీటర్లు రోజు సైకిల్ తొక్కుని వెళ్ళాలి. సైకిల్ తొక్కుని వెళ్ళాలి. మాకు తెలిసిన ఒక ఆయన ఒక సైకిల్ ఇచ్చాడు. ఆ సైకిల్ నేను మాత్రమే తొక్కగలిగేవాడిని, ఇంకెవరు తొక్కలేరు. ఎందుకోసం అంటే అది ఇటు పెడితే ఇటు వెళ్ళేది, అది ఇటు పెడితే ఇటు వెళ్ళేది. దానికి నేను మాత్రమే తొక్కేవాడిని, ఇంకెవరు తొక్కలేరు. ఎవరైనా ఎక్కితే పడిపోయేవారు. ఎలా తొక్కుతున్నావు అనేవారు. నాకు తెలుసాయా, నాకు తెలుసు అది ఎలా తొక్కాలో అని సైకిల్ తొక్కుంటూ వెళ్ళేవాడిని. నేను వెళ్ళి ఆ రోడ్డు అంతా కూడా, నేను కానీ మా తమ్ముడు కానీ వెళ్ళి ఆ రోడ్డు అంతా కూడా భయంకరమైన క్వారీ లారీలు తిరుగుతున్న సమయం అది. లారీలు పోటీలు పోటీల మీద వెళ్ళేవారు. రోజుకి అట్లీస్ట్ 2 యాక్సిడెంట్లు అవుతుండేవి ఆ రోడ్లో. 2 యాక్సిడెంట్లు, చచ్చిపోయేవాళ్ళు కొంతమంది, కాళ్ళు చేతులు విరిగిపోయాడు కొంతమంది, ఇలాంటి భయంకర పరిస్థితి. ఉదయం స్కూల్కి చాలా చక్కగా స్నానం చేసి మంచిగా యూనిఫామ్ వేసుకుని వెళ్తే సాయంకాలం వచ్చేసరికి ఎక్కడో ఎక్కడో పనిచేసి వచ్చినట్టుగా ఉండేవాళ్ళు. ఎందుకంటే ఆ రోడ్డు మీద ప్రయాణం విపరీతమైన మట్టి తల మీద పడిపోవడం వల్ల ఇంటికి వచ్చేసరికి మా రూపాలు చాలా విచిత్రంగా ఉండేవి. ప్రతిరోజు ఉదయాన్నే బయలుదేరే ముందు మా తల్లిగారు నా దగ్గరికి వచ్చి, మా తమ్ముడు దగ్గరికి వచ్చి తల మీద చేసి ప్రార్థన చేసేవారు. ప్రభువా, మా బిడ్డలు స్కూల్కి వెళ్తున్నారు, సహాయం చేయండి అయ్యా, క్షేమంగా తిరిగి తీసుకురండి అని ప్రార్థన చేశారు. అంత మాత్రమే కాదు, మా తల్లిగారు ప్రార్థన చేస్తూ ఓ మాట చెప్పారు ప్రతిరోజు, నాయన ఈరోజు మీరు సైకిల్ మీద వెళ్తున్నారని బాధపడకండి, దేవుడు మిమ్మల్ని ఒకరోజు నిలబెడతాడు, ఒకరోజు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, అనేక మందికి మిమ్మల్ని దీవెనకరంగా చేస్తాడు. ఈ సమయంలో మీరు ఏ పాఠాలు దేవుని నుండి నేర్చుకోవాలో నేర్చుకోండి, సహనం కలిగి ఉండండి. సైకిలే అని ఎప్పుడు బాధపడకండి, అది కూడా లేని వాళ్ళు చాలామంది ఉన్నారు. నమ్మకంగా దేవుని సేవించండి, ప్రభువులో బలంగా ఉండండి. ఒకరోజు దేవుడు మిమ్మల్ని నిలబెట్టి ఉన్నతమైన స్థానం తీసుకొస్తాడని మా తల్లిగారు ప్రతిరోజు మా తల మీద చేతులుంచి ప్రార్థన చేసేవారు. ఇప్పుడు నేను చెప్పగలను, ఈ రోజున ఆ స్థితిలోంచి దేవుడు మమ్మల్ని ఈ రోజున ఏ స్థితికి నిలబెట్టాడంటే విమాన ప్రయాణాలు బోరు కొట్టేసే స్థానాన్ని దేవుడు తీసుకొచ్చాడు. దేవుడు నా మన స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు మళ్ళీ ఫ్లైట్ ఎక్కాలా అని అనిపించే పరిస్థితి, ఇప్పుడు మళ్ళీ ప్రయాణం చేయాలా. ఫస్ట్లో కొంచెం ఎగ్జైటింగ్గా ఉన్నది ఫ్లైట్ ఎక్కడం అంటే, కానీ ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే మళ్ళీ ఫ్లైట్ ఎక్కాలా అనిపించే పరిస్థితి. ఈ రోజుకి నేను లెక్క పెట్టుకుంటే కొన్ని వేల ఫ్లైట్లు, వందలు కూడా కాదు, వేల సార్లు ఫ్లైట్లో ప్రయాణం చేసే కృప దేవుడు నాకు ఇచ్చింది. నేనేదో గొప్ప అని చెప్పట్లేదు. ఒకప్పుడు అలాంటి పరిస్థితులు నన్ను నా తల్లి ప్రార్థన, నా తండ్రి ప్రార్థన, సంఘ బిడ్డల ప్రార్థన, దేవుని బిడ్డల ప్రోత్సాహం ఈ రోజున ప్రపంచం అంతా తిరగడానికి ప్రభు సహాయం చేస్తున్నాడు. దేవుని నామమున స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మధ్యన ఎక్కడికి వెళ్తుంటే అక్కడ అందరూ వెస్లీ గారికి దేవుడు విమానం ఇవ్వాలని ప్రార్థన చేస్తారంటారు అందరూ. నేనైతే అంత సాహసం చేయలేకపోతున్నాను, కానీ మరి వాళ్ళు చేసేస్తారట ప్రార్థన. ఏమో దేవుడు ఇస్తే ఇస్తాడు, నాకు అవసరం అని అనిపిస్తే దేవుడు ఇస్తాడు, అందులో ఇబ్బంది అయ్యేలా. ఈరోజు నాకున్న ఏ వస్తువు అయినా సరే, ఈరోజు మనకు దేవుడిచ్చిన ఏ వస్తువు అయినా అవసరం ఉంది అనుకుంటే దేవుడు ఇచ్చిందే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆ విమానం అవసరం అంటే దేవుడు ఇస్తాడు, లేకపోతే లేదు, అందులో ఇబ్బంది ఏమి లే. అంతేగాని విమానం ఉంటేనే సేవ చేస్తానని ఎప్పుడు చెప్పాల. ఉన్న వాటిని దేవుని సేవలో వాడడమే. ప్రభునందు ప్రియులారా, ఎందుకు మాట చెబుతున్నాను తెలుసా? ఇది ఎలాగూ జరుగునో దేవుని వలన జరుగును. అందరూ చెప్పండి, ప్రశ్న అడుగుదాం, జవాబు కూడా చెప్దాం. ఇది ఎలాగూ జరుగును. అందరూ చెప్పాలి గట్టిగా. మరలా, ఇది ఎలాగూ జరుగును, దేవుని వలన జరుగును. With God everything is possible. ఒకవేళ అందరూ నిన్ను చూసి తక్కువగా చూస్తున్నారా? అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నారా? నీ స్థితి ఇంతే, నీ బ్రతుకింతే, నీ జీవితం ఇంతే అనందరూ నీ మీద జోకులు వేసుకుంటున్నారా? నీ జీవితంలో అద్భుతాలు జరగకపోవచ్చు, ఆశ్చర్యకార్యాలు జరగవని అందరూ నిన్ను చూసి హేళన చేస్తున్నారా? నమ్ము ప్రియ దేవుని బిడ్డ, నీ దేవుని గట్టిగా పట్టుకో. ప్రార్థనలో ఎప్పుడు కూడా విసుగువద్దు, ఎడతెగక ప్రార్థన చేయి, దేవుణ్ణి గట్టిగా పట్టుకో. నిన్ను హెచ్చించువాడిని దేవుడు, నిన్ను బలపరుచువాడిని దేవుడు. మనుషుల ఒపీనియన్స్ కానీ, వాళ్ళ ఇంప్రెషన్స్ కానీ, వారి యొక్క నిందలు కానీ నీ గమ్యాన్ని ఎప్పుడూ కూడా శాసించలేవు. నీ గమ్యాన్ని శాసించగలిగే దేవుడు ఒక్కడే. ఆయన నీ కోసం ప్రాణం పెట్టిన యేసయ్య, ప్రాణప్రదంగా నిన్ను ప్రేమించిన దేవుడు నీ గమ్యాన్ని శాసిస్తాడు. కాబట్టి నువ్వు గట్టిగా ఎవరిని పట్టుకోవాలా? ప్రభువునే పట్టుకో.